హైడ్రా ఏర్పాటు మంచి నిర్ణయం, సీఎం రేవంత్ రెడ్డి చర్యలు కరెక్టే, ఏపీ డిప్యూటీ సీఎం పవన్. ఏపీలోనూ హైడ్రా లాంటి వ్యవస్థ అవసరమని వెల్లడి. హైడ్రా లెక్క ఏపీలోనూ ఆక్రమణలు తొలగించాలి, షర్మిల. ఖచ్చితంగా ఇది హైడ్రా అనేది ప్రజలు మంచిగా స్వాగతిస్తున్నారు. హైడ్రా అనేది చాలా మంచి పని. ఈనాడు డైలీ మేము చెప్తూనే ఉన్నాము, Hydraa commission, Hydraa commission, Hydraa commission. ఎక్కడ చూసినా ఈనాడు వర్షాలతోని ఉన్నటువంటి హైడ్రా పనులు కాస్త బ్రేక్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పటికి కూడా అధికారులు వాటి మీద ఫోకస్ పెడుతున్నారు. ఎక్కడైతే నాలాలు కబ్జాలు చేసినారు, నాలాలు క్లోజ్ చేసి కన్స్ట్రక్షన్ చేసిన వాటిపైన చర్యలు తీసుకొని కూలగొట్టినారు. ఈనాడు రామ్నగర్ లో మొన్న జరిగినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఈనాడు చాలా మంది మేల్కొన్నారు. సో రామ్నగర్ లో ఉన్నటువంటి నాలాల మీద కబ్జా చేసి కట్టి వాటిని క్లోజ్ చేసి కట్టినారు. సో ఆ నీళ్లు అక్కడ స్టాగ్నెట్ అయిపోయి ఆ ఏరియాలకు స్ప్రెడ్ అవుతుండే. సో ఈనాడు ప్రజలకి ఆ విషయం అర్థమైంది. రామ్నగర్ లో కూలగొట్టడంతో ఈనాడు ఆ కాల్వలో వరద అనేది ప్రవాహం తగ్గింది, బయటికి రాకుండా కొంతవరకు అయితే సేవ్ చేయగలిగినారు అధికారులు. సో అదే విధంగా మరి ఏపీలో కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఫోకస్ పెడుతున్నారు కాబట్టి ఏపీలో కూడా చెరువులు కబ్జాలైనాయి. విజయవాడలో మనం చూడొచ్చు. సో విజయవాడ పరిస్థితులు అసలు ఏ విధంగా అయింది, టోటల్ కాలనీలు కాలనీలు మొత్తము కింద గ్రౌండ్ ఫ్లోర్లు అన్నీ మునిగిపోయినాయి. సో ఉన్నటువంటి కాలువలు, పిల్ల కాలువలు ఏదైతే ఆ పూడికలు మళ్ళా తీయాలి, చెరువు చెరువుకి లింక్ ఉన్నటువంటి అనుసంధానంగా ఉన్నటువంటి గొలుసుకట్టు చెరువులకి ఆ కాలువలన్నింటినీ మరలా రెవెన్యూ రికార్డ్స్ పరిశీలించి ఆ కాలువలని మరలా తీయించి ఏదైతే కబ్జాలు చేసినారో నాయకులు కానీ ఎవ్వరు కానీ వాటిని తొలగించి మళ్ళా ఏ విధంగా అప్పటి కాలంలో ఒక వందల సంవత్సరాల కింద ఏ విధంగా ఉండే ఆ విధంగా చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. దీని ఇది అయితే చాలా మంచి నిర్ణయం.